Hi friends, welcome to the my channel. ఆ పరమశివుడు కంచి కామాక్షిని ఎలా వివాహం చేసుకున్నాడు? కంచి కామాక్షి అమ్మవారు కోరిన కోరికలు తీరుస్తారట, నిజమేనా? ఇక మనం ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాము. కంచి కామాక్షి అమ్మవారి గురించి తెలుసుకునే ముందు ముందుగా కాంచీపురం గురించి తెలుసుకుందాము. ఎన్నో సంవత్సరాల క్రితము మన దక్షిణ భారతదేశంలో చీలనాడు, చోళనాడు, పాండ్యనాడు, కొంగునాడు, తొండైనాడు వంటి చాలా ప్రాంతాలే ఉండేవి. వాటిలో ముఖ్యమైనది కాంచీపురం మరియు తిరుత్తని. కాంచీపురంకు ఉన్న మరొక పేరే కలై మగల్. కలై అంటే కళ అని అర్థము, మగల్ అంటే కూతురు అని అర్థము. ఈ ప్రదేశమంతా కూడా ఎన్నో శిల్పకళలు, హస్తకళలు, అల్లికలు వంటి ముఖ్య కళలకు ప్రధానమైన స్థానము. కాంచీపురము అల్లికలకు పుట్టినిల్లు అని చెప్పవచ్చు. కాంచీపురంలో మూడు ముఖ్యమైన భాగాలు ఉన్నాయి. ఒకటోది పెరియ కాంచీపురము. ఈ ప్రదేశాన్ని శివ కాంచీపురం అని కూడా అంటారు. రెండవది సిరియ కాంచీపురము. ఈ ప్రదేశాన్ని విష్ణు కాంచీపురం అని కూడా అంటారు. మూడవది జైన కాంచీపురము, తిరుపరి కుందరం అని కూడా అంటారు. మన కాంచీపురం అమ్మవారు శివ కాంచీపురంలో కొలువై ఉన్నారు. కాంచీపురంలోనే ఆ సతీదేవి యొక్క నాభి ప్రాంతం పడింది. ఇంకా ఇక్కడ అమ్మవారు మనకు కామాక్షి దేవిగా దర్శనమిస్తూ ఉంటారు. పురాణాల ప్రకారం మనకు ఈ ఆలయము యాభై ఒక్క శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠము. ఈ ప్రదేశాన్ని నాభిస్థాన్ అని అంటారు. అనగా భూమికి మధ్యలో ఉంది అని అర్థము. సాక్షాత్తు ఆ అమ్మవారు ఒక జన్మలో బింది అసుర్, బంది అసుర్ వారిని చంపిన తరువాత ఇక్కడ స్వయంభూ కన్య స్వరూపంగా వెలిశారు అని చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ స్వయాన అమ్మవారే ప్రత్యక్షం అయ్యారు, ఎవ్వరూ కూడా తయారు చేయలేదు. పూర్వం కామాక్షి అమ్మవారు ఆమె పూజించేందుకు మట్టితో ఆ పరమశివుడి యొక్క విగ్రహాన్ని తయారు చేసుకున్నారు. ఒక నది ఒడ్డున అమ్మవారిని పరీక్షించడానికి శివుడు కంబా నదిగా మారి బలమైన అలలను సృష్టించారు. కానీ అమ్మవారు ఆ విగ్రహానికి ఏమీ కాకుండా, కనీసం ఆ అలలు తాకకుండా తన యొక్క చేతులతో గట్టిగా పట్టుకున్నారు. అమ్మవారికి తనకు జీవన వృత్తి నుంచి విడుదల కావాలి అని సూది అంచు మీద మరియు పంచాగ్ని మీద పూజలు చేశారు. ఆమె భక్తిని చూసిన పరమేశ్వరుడు ఎంతగానో ఆనందించి అమ్మవారిని వివాహం చేసుకున్నారు. కంచిలో చాలా మటుకు శివ ఆలయాలు ఉన్నప్పటికీ శ్రీ కామాక్షి అమ్మ ఆలయంలో మాత్రమే గర్భగుడిలో అమ్మవారు, అలానే ఆలయం చుట్టూ అష్టశక్తి కల అమ్మవార్లు కొలువై ఉన్నారు. ఇప్పుడు మనం కామాక్షి దేవి అలాగే అసురబంధు గురించి ఉన్న కథలను తెలుసుకుందాము. కొన్ని దశాబ్దాల క్రితము అసుర్ బంధుర్ అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆయన ఆ బ్రహ్మదేవుడికి ఘోర తపస్సు చేసి ఒక వరాన్ని కూడా పొందారు. ఆ రాక్షసుడు ఈ ప్రపంచాన్ని శాసిస్తూ ఇంద్రదేవుని మరియు అలాగే ఎంతో మంది దేవతల్ని హింసిస్తూ ఉండేవాడు. ఒకసారి అందరూ కలిసి పరిష్కారం కోసం ఆ పరమశివుని సందర్శించారు. కేవలం ఆ ఆది పరాశక్తి మాత్రమే ఆ రాక్షసుని సంహరించి వీళ్ళను రక్షిస్తుంది అని శివుడు చెప్తాడు. మీరు పాతాళంలో గోముఖ కైలాసం దగ్గరలో ఉన్న అక్కడి నుంచి మరొక వైపు నుంచి బయటికి రండి, దాని పేరే కామకోటి పీఠము, అదే కాంచీపురము. అక్కడ బిలకాస రూపంలో ఉన్న పరాశక్తిని పూజించండి అని చెప్తారు.
బిల్ అంటే గుహ, ఆకాశం అంటే అంతరిక్షము అని అర్థము. కడుపులో ఉన్న శివుడు బొడ్డు ద్వారా పోషణను పొందినట్లు ఈ బిల ఆకాశం నుంచి మొత్తం కూడా విశ్వంలోని జీవులు అమ్మ యొక్క అనుగ్రహం ద్వారా తన యొక్క జీవన ఉపాధిని పొందుతూ ఉన్నాయి. ఆ పరమశివుడి మాటలు విన్నాక అందరూ కూడా కంచికి వచ్చి అక్కడ చిలక రూపం ధరించి ఆ రాక్షసుని హతమార్చి వారి యొక్క కష్టాలను తొలగించమని కంచి కామాక్షి అమ్మవారిని వేడుకున్నారు. వీరిపైన జాలి కలిగి అమ్మవారు మహాకాల భైరవి రూపంలో ఆ రాక్షసుని సంహరిస్తారు. ఈ భయంకరమైన రూపాన్ని చూసిన అందరూ కూడా అమ్మవారి అంతటి శక్తిని చూసి నోట మాట రాక ఆనంద ఆశ్చర్యాలతో మునిగిపోతారు. తర్వాత ఆ బంధసురుడిని పూడ్చి అక్కడే విజయానికి గుర్తుగా ఒక జయ స్తంభాన్ని కూడా నిర్మించారు. అలాగే బిలాకాస్కి మార్గం కూడా నిర్మించారు. అది కూడా ఐపస్సి అంటే తమిళ నెలల్లో, పురం అంటే పూర్వ పాల్గుని నక్షత్రంలో గాయత్రి శ్లోకంలోని ఇరవై నాలుగు అక్షరాలకి ప్రతీకగా ఇక్కడ ఇరవై నాలుగు స్తంభాలతో గాయత్రి మండపాన్ని నిర్మించారు. అమ్మవారు ఇక్కడి ఆలయంలోని మధ్య భాగంలో ఉంటారు. ఒక ముక్తమైన శుక్రవారం నాడు కృష్ణపక్ష ప్రథమ తేదీలో పూర్వ పాల్గుని నక్షత్రంలో పంగుని అనే తమిళ నెలలో రాజరాజేశ్వరి శ్రీ లలిత త్రిపుర సుందరి అమ్మవారు స్వయంగా కామాక్షి అమ్మగా అదే కాంచీపురంలో కొలువై ఉన్నారు. కామాక్షి అంటే కంచిలో కొలువై ఉన్న అమ్మవారు. అలాగే సరస్వతీదేవి, లక్ష్మీదేవి అమ్మవారి రెండు కళ్ళు అని అర్థము. కామ అనే పదానికి అర్థము కోరిక మరియు ప్రేమ. అక్షి అంటే కన్ను అన్న అర్థం వస్తుంది. అందుకే కాంచీపురంలో కామాక్షి అమ్మవారు ఎంతో ప్రేమతో భక్తులను ఆశీర్వదిస్తూ ఉంటుంది అని చెప్తారు. కామాక్షి అమ్మవారు భక్తులను ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తూ మంచి మార్గాన్ని వారికి చూపించడానికి కాంచీపురం అనే పుణ్యక్షేత్రాన్ని ఎంచుకున్నారు. కంచిలోని కామాక్షి అమ్మవారి విగ్రహానికి నాలుగు చేతులు ఉంటాయి. వెనకటి చేతుల్లో చెరుకు గడని పట్టుకొని కనిపిస్తారు. ఇది మన ఆలోచనని సూచిస్తుంది. ఇక మరొక చేతిలో ఐదు బాణాలు ఉంటాయి. ఇది మన ఐదు ఇంద్రియాలను సూచిస్తూ ఉంటుంది. ఇక మిగతా రెండు చేతులు రక్షణ మరియు దీవెనకి సూచనగా కనిపిస్తాయి. అమ్మవారు ఆమె యొక్క శక్తికి నిదర్శనంగా యోగ భంగిమలోనే మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఇంకొక అవతారంలో అమ్మవారి వెనుక చేతుల్లో మేక మరియు పాము కనపడతాయి. మరియు ముందు ఉండే చేతిలో చెరుకుగడ మరియు ఐదు బాణాలు కనపడతాయి. అలాగే అమ్మవారి తలపైన ఉండే నెలవంక ఆమె యొక్క శక్తికి నిదర్శనము. అలాగే ఆ పరమశివుడికి ప్రతీక. ఇక అమ్మవారి పాదాల దగ్గర వద్ద ఉన్న యోని ఒక స్త్రీ గర్భానికి సూచనగా కనపడుతుంది. కామాక్షి అమ్మవారి ఆలయంలో తరచుగా ఇక్కడ యోనికి పూజలు జరుగుతూ ఉంటాయి. ఒక విధంగా గర్భం అంటే సృష్టి లేదా ప్రకృతి అని చెప్పవచ్చు. అందుకే ఇక్కడ గర్భాన్ని పూజిస్తారు. అలాగే అమ్మవారిని పరబ్రహ్మ స్వరూపంగా కూడా కొలుస్తూ ఉంటారు. అమ్మవారి ఉగ్రరూపాన్ని ఇక్కడ శాంతింపచేసింది ఆది శంకరాచార్యుల వారు. ఆయన సౌందర్య లహరిని కూడా రచించారు. ఓకే, మరి మీ అందరికీ కూడా ఇది నచ్చినట్లు అయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.